హలో హాయ్ అండి, welcome to our channel మా Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను 7 చుక్కలతోటి చాలా సింపుల్ ముగ్గును ఈజీగా ఆదివారం వేసుకోవడానికి వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.